ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA న్యూస్ మెదక్. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో సోమవారం నాడు విలేకరులు మాసాయిపేట్ డిజిటల్ మీడియా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగిందని, గౌరవ అధ్యక్షులు శివరాజ్ తో పాటు మిగతా విలేకరులందరూ కలిసి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా ఉంటుందని తెలిపారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముందుగా ఇక ఈ శుభ సందర్భం ఏంటంటే, మాసాయిపేట మండల్ Digital Media Association Press Club, Digital Media Press Club సభ్యులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారములు. కాబట్టి ఒక కుటుంబ సభ్యుల మన యూనియన్, మన ప్రెస్ క్లబ్కి ఏదైనా సందేశం రాగానే మనం అందరం కలిసి కట్టుగా, అందరం కలిసి అన్ని ఛానళ్ళు, అన్ని పత్రికల వాళ్ళం పోయి ప్రతి దాంట్లో మనం పాల్గొనాలని మా మిత్రులతో నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, నా తోటి మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం.
జర్నలిస్టుల ఐక్యత!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
ఈరోజు మాసాయిపేట్ మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ డిజిటల్ మీడియా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏర్పాటు చేయడం వల్ల మాకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. మన తోటి ఉన్న సోదరులు కూడా అంతా కలిసికట్టుగా ఈ మండలంలో కాకుండా ఇంకా ఎక్కడ ఏమైనా కూడా అంతా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ మన మీడియా మిత్రుల ముంగట మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, ఎక్కడ పోయినా, ఏ చోటుకు పోయినా అందరం కలిసికట్టుగా పోతేనే ఒక ఐక్యతలాగా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై!
నా తోటి జర్నలిస్టులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో ఈరోజు జర్నలిస్టులు అందరం కలిసి గత 2 సంవత్సరాల నుంచి విడివిడిగా చేసిన మేము అందరం ఐక్యతతోటి ఈరోజు మేము ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని అందరం మాట్లాడుకొని జర్నలిస్ట్ మాసాయిపేట మండలి మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక తాటిపై వచ్చి ప్రజల యొక్క సమస్యలను మేము దగ్గరుండి వాళ్ళకి పరిష్కరించి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్లకు, ప్రజలకు మధ్యలో వారధిగా పనిచేయడానికి మేము ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చాము. దయచేసి మా యొక్క యూనియన్ తరపున మేము ఇట్లాగే ఎల్లవెల్ల అందరికి సేవలు అందించేలాగున మేము ఏర్పరచుకున్నందుకు మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారములు. ఐక్యత! జర్నలిస్ట్.
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి.
తోటి మిత్రులు, మా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను సూర్యరేఖ రిపోర్టర్, మాసాయిపేట మండల్. ప్రెస్ క్లబ్ నిర్వహించినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసికట్టుగా పని చేసుకొని, ప్రజల సమస్యలు తీర్చి, మంచి పేరు తెచ్చుకొని, మంచిగా ఉందామని కోరుకుంటున్నాను.
ఎందుకు అంటే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా చేసేవారిమే ప్రెస్ క్లబ్ అంటారు. కాబట్టి ఇకనైనా నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మాసాయిపేటలో ప్రెస్ క్లబ్ లేదు కాబట్టి ఇక నుంచి ఏదైనా చేదోడు వాదోడుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య మేము ఉన్నాం కాబట్టి అధికారులు గుర్తించి, అనధికారులు గుర్తించి, రైతులు, ప్రజలు ప్రతి ఒక్కరూ గుర్తించి మీ సమస్యలు మేము ముందుండి మాతోటి అయిన కాడికి మేము మీకు హామీ ఇస్తున్నాం, ఖచ్చితంగా తీస్తామని ప్రతి ఒక్కరి బాధలు పంచుకొని ప్రభుత్వానికి తెలియస్తాం. కాబట్టి మాకందరూ సహకరించాలి. అనధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ రేపు జరగబోయే ఎన్నికలలో ఉండేవారు ప్రెస్ క్లబ్ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరికీ. మాసాయిపేట మీడియా ప్రెస్ క్లబ్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టులారా
ఐక్యత వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.